Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
సెలబ్రిటీల జీవితాలు పైకి అద్దాల మేడలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ లోపల మాత్రం వారు చాలా సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ఓ సిచ్యువేషన్ ఎదుర్కొన్నానని sports channels Telugu presenter Vindhya కుండబద్దలు కొట్టేసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. ఐపీఎల్ అంటే ఆ జోష్ వేరే లెవెల్ ఉంటుంది. అందులో స్పోర్ట్స్ ప్రెజెంటర్ వింధ్య సందడి మామూలుగా ఉండదు. ఇలాంటి రంగంలో వింధ్య దూసుకెళ్తోంది. ఇక సెలబ్రిటీల ఇంటర్వ్యూలు, ఆడియో వేడుకలకు హోస్ట్ చేస్తూ తన పాపులారిటీని మరింత పెంచుకుంది. రెండు వేల పదకొండు ఐపీఎల్ సీజన్ నుంచి తెలుగు క్రికెట్ యాంకర్ గా ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తూ వస్తోంది. అయితే తాను మోడలింగ్ చేసే రోజుల్లో జరిగిన ఓ సంఘటన గురించి తాజాగా పంచుకుందామె. కొన్నేళ్ల క్రితం హైదరాబాద్లో ఓ ఫ్యాషన్ వీక్ లో పాల్గొందట వింధ్య. అయితే అదే ఆమె తొలి చివరి షోగా మిగిలిపోయిందని ఆమె పేర్కొంది. ఈ రంగం ఆమెకు సెట్ కాదని అప్పుడే నిర్ణయించుకుందట. దానికి బలమైన కారణం ఉందని కూడా చెప్పింది. అసలేమైందో తెలుసా? ఫ్యాషన్ షో కోసం వచ్చిన అమ్మాయిలు దుస్తులు మార్చుకోవడానికి సరైన గదులు కూడా లేకపోవడంతో స్టేజ్ వెనకాల అందరి ముందు బట్టలు మార్చుకోవాల్సి వచ్చేదని పేర్కొంది. ఇది చూసి వింధ్య షాక్ అయిందట. దీంతో ఆ క్షణమే ఆమెకు ఈ రంగం సెట్ కాదని మోడలింగ్ వదిలేయాలని నిర్ణయం తీసుకుందట. అయితే ఇది తనకు మాత్రమే ఎదురైన అనుభవం అని చెప్పుకొచ్చింది. ఇక వింధ్యకు మూవీ ఇండస్ట్రీ నుంచి కూడా ఆఫర్లు వచ్చినట్లుగా సమాచారం. గోపాల గోపాల, ముకుంద లాంటి చిత్రాల్లో నటించమని ఛాన్సులు వచ్చాయని, కానీ తనకు ఇండస్ట్రీపై ఆసక్తి లేకపోవడంతో మూవీలో నటించేందుకు నో చెప్పినట్లుగా చెప్పింది. దీంతో పూర్తిగా ఐపీఎల్ సీజన్స్ లో యాంకరింగ్ పై ఫోకస్ పెట్టినట్లుగా వింధ్య చెప్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.